మాదక ద్రవ్యాల పీడను నిర్మూలించేందుకు ముఖ్యమంత్రి శ్రీ revanthreddy గారి అధినాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం కఠిన చర్యలు చేపడుతుంది. యువతను కాపాడేందుకు అవగాహన కార్యక్రమాలు, విద్యార్థులకు ప్రత్యేక ప్రచారంతో drugs నష్టాలను వివరిస్తుంది. అదే సమయంలో drugs బారిన పడిన వారికి చికిత్స, కౌన్సిలింగ్ అందించడానికి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేస్తుంది. ఈ నేపథ్యంలో drugs రహిత తెలంగాణ లక్ష్యమని, వీటి వినియోగం, రవాణాపై కఠినంగా వ్యవహరిస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ గారు స్పష్టం చేశారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా నెక్లెస్ రోడ్ జలవిహార్లో జరిగిన సమావేశంలో మంత్రి శ్రీ అడ్లూరి లక్ష్మణ్ గారితో కలిసి పాల్గొన్నారు. యువత చెడు మార్గంలో వెళ్లొద్దని, drugs వివరాలను నైన్టీన్ జీరో ఎయిట్ కు తెలియజేయాలని కోరారు. ఆరోగ్యకరమైన తెలంగాణను సాధించాలంటే ఈ మహమ్మారిని సమూలంగా నిర్మూలించడమే ప్రధాన మార్గం అంటూ పేర్కొన్నారు. ఈ యుద్ధంలో మనమంతా కలిసి భాగస్వాములం అవుదామంటూ పిలుపునిచ్చారు.